రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ప్రజలకిచ్చిన హామీల్లో భాగంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేలా ప్రత్యేక దృష్టి సారించి కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తోందని, దీనికి ప్రజా ఆశీర్వాదం కావాలని పిలుపునిచ్చారు. ఏలూరు నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి 100 రోజుల పాలనలో విశేష కృషి చేశానని అన్నారు. ప్రజా ప్రభుత్వంగా కూటమికి మంచి పేరు వచ్చిందని, ఇదే స్ఫూర్తితో ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతోనే ప్రజావేదిక కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం రూపకల్పన చేసిందని ఆయన వివరించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎన్ని ఓటేసిన వారే కాదు, కాదనుకున్న వారు కూడా జైకొట్టే రీతిలో రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగుతోంది. ఆ దిశగా 100 రోజుల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాలనను పరుగులు పెట్టించారు ప్రభుత్వాధినేతలు. దీన్ని పురస్కరించుకుని 100 రోజుల పరిపాలనలో ప్రజలకు అందించిన సంక్షేమాన్ని వివరించేందుకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా ఏలూరు 7వ డివిజన్లో స్థానిక నాయకులు టీడీపీ ఇన్ఛార్జి రాజా మురళి, కొల్లిపర శ్రీను, కీర్తి పద్మ, కోరపాటి శ్యామ్, కోటా శ్రీను, పింజర్ల చందు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్లకు స్థానికులు బ్రహ్మరథం పట్టారు, పూలమాలలతో ముంచెత్తారు. అనంతరం 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా భారీ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్వేగంగా మాట్లాడుతూ, ఈ 100 రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా లేనని, ఈ విధంగానే రానున్న 5 సంవత్సరాలు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటానని చెప్పారు. 100 రోజుల్లో సాధించిన విజయాలను వివరించారు. ప్రజలకు మరింత సేవ చేసేందుకు తనకు మరింత శక్తినివ్వాలని కోరుకున్నారు. వైసీపీ పాలనలో చివరకు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూను కూడా మలినం చేసే పరిస్థితి దాపురించిందంటే ఆ పార్టీ ఎంత దుర్మార్గమైందో అర్థమవుతుందని అన్నారు. తిరుపతి వెళ్లి లడ్డూ తింటే అనారోగ్యం పాలు కావాల్సి వస్తుందన్న దుష్ప్రచారాన్ని తెరపైకి తీసుకువచ్చేందుకు లడ్డూ తయారీలో దుర్మార్గులకు వైసీపీ పాలకులు తెరతీశారని ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. చివరికి కూటమి ప్రభుత్వం ఈ కుట్రను బహిర్గతపరిస్తే ఎదురుదాడికి దిగుతున్నారని దుయ్యబట్టారు. రానున్న రోజుల్లో ప్రజలకు 100కి 100% మేలు చేయాలన్నదే కూటమి ప్రభుత్వ ఏకైక లక్ష్యమని, ఆ దిశగానే సుపరిపాలన కొనసాగుతోందని స్పష్టం చేశారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ 100 రోజుల పాలన పండుగను ఇంత ఘనంగా నిర్వహించుకోవడం సంతోషకరమని అన్నారు. ఇదే విధంగా భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు మధ్యాహ్నపు బలరాం, బొద్దాని శ్రీనివాస్, దాసరి ఆంజనేయులు, ఆర్నేపల్లి తిరుపతి, ఉప్పాల జగదీష్ బాబు, మంచెం మైబాబు, పూజారి నిరంజన్ మరియు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ 100 రోజుల్లో ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియవలసిన అవసరం ఉందన్న ఉద్దేశంతోనే అంటే 100 రోజుల్లో ఏదో సాధించేసామనేది కాదు, 100 రోజుల్లోనే ఇంత ప్రగతి సాధిస్తే 5 సంవత్సరాల్లో ఏం జరుగుద్ది ప్రగతి అనేది మీ అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా నిత్యం మేము 5 సంవత్సరాలు ఏ విధంగా అయితే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరంతరం పోరాటం చేసి మీ ప్రతి ఇంటికి ఎలాగైతే డోర్ తెచ్చామో, ఈ 100 రోజుల పాటు కూడా మేము నిరంతరం కూడా ప్రజాసేవలోనే నిమగ్నమై ఏ కార్యక్రమాలైనా, ఒక శానిటైజేషన్ అవ్వచ్చు, ఒక పథకం పెన్షన్ విషయంలో అవ్వచ్చు, మీకు 1వ తారీఖు అందించే విషయంలో అవ్వచ్చు, అలాగే అన్నా క్యాంటీన్లు తెరిపించే విషయంలో అవ్వచ్చు, అన్నిటితో కూడా మీతో చేదోడువాదుగా ఉన్నాం. అలాగే మీరు కూడా మాకు సహకరించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇందాక అందరూ అన్నారు మెజార్టీ మెజార్టీ ఇచ్చారని చెప్పి, అనేక డివిజన్లో మా కుటుంబం నుంచి మరి 6వ డివిజన్లో గెలిచాం, 7వ డివిజన్లో గెలిచాం, 11వ డివిజన్లో గెలిచాం. బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఒకసారి గెలిచారు, మళ్ళీ ఎమ్మెల్యేగా మా కుటుంబం నుంచి నన్ను గెలిపించారు. నన్ను గెలిపించి నన్ను భయపెట్టే మెజార్టీ మీ అందరూ కూడా ఇచ్చారు. ఆ భయంతోనే 100 రోజులు నిద్రపోవాలా నేను, ఎందుకంటే మీతో ఏ మాట పడవలసి వస్తుందా అన్న ఉద్దేశంతో నిరంతర కార్యక్రమం తప్పనిసరిగా అభివృద్ధిలో ఎవరు సహకరించినా సరే, ప్రజలు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, మమ్మల్ని గెలిపించడంలో మీ బాధ్యత అయిపోవాలా, మమ్మల్ని నడిపించవలసింది కూడా మీరే రేపొద్దున్న. తప్పనిసరిగా ఆ విషయంలో ఏ విషయం ఉన్నా సరే నిరంతరం అందుబాటులో ఉండేవాళ్ళు మా దగ్గరికి రావచ్చు. మేము చేయగలిగిన పని ఉంటుంది, చేయలేని పని ఉంటుంది. తప్పనిసరిగా మీ అందరికీ కూడా ఆ సూచన సలహా ఇస్తాం, జరిగే పని చేసి పంపుతాం. మీ ఎవరికి అన్యాయం జరగకోకుండా, మీ ఎవరు ఇబ్బంది పడకోకుండా ఈ 5 సంవత్సరాల పరిపాలన మీ అందరితో కూడా శభాష్ అనిపించుకునే విధంగా ఉంటుందని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా మరి 7 రోజుల పాటు కూడా మరి ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున రెండవ రోజు మీ అందరినీ కూడా కలుసుకొని ఈ యొక్క కార్యక్రమాల గురించి మరి అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా ఆశీర్వదించి గెలిపించిన తర్వాత మరి ఈ 100 రోజుల్లో ఏవైతే సంక్షేమ పథకాలు అందించారో అవన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా మరి తొలి సంతకమే పెన్షన్లని పెంచేటటువంటి కార్యక్రమం, మరి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని వారందరికీ ఏదైతే మాట ఇచ్చారో ఆ ఇచ్చిన మాట ప్రకారం 4,000 రూపాయలు పెన్షన్, అలాగే వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా కొత్త పెన్షన్కి సంబంధించి కూడా మరి ఈ నెలలోనే మరి ప్రకటించడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే మరి మీ అందరికీ మహిళా సోదరిమణులందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వం మరి చెత్తపై పన్ను విధించిన సంగతి, మరి ఆ యొక్క పన్నును కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మరి వచ్చే నెలలో పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది ఇప్పటికే. మరి రానున్న రోజుల్లో మీ అందరి ఆశీర్వాదంతో మన శాసనసభ్యుల వారు వారి సారథ్యంలో తప్పకుండా సంక్షేమం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ కూడా మాట ఇస్తూ మరి ఈ కార్యక్రమాల్లో ఇంత పెద్ద ఎత్తున మీరందరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
15 కోట్ల రూపాయలు ఏలూరు అభివృద్ధికి నిధులు తెచ్చినటువంటి ఘనత మన ఎమ్మెల్యే చంటి గారికి దక్కుతుంది. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఏలూరులో కలిసినప్పుడు ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని వివరించిన వెంటనే ఎన్నో సంవత్సరాలు, 50 సంవత్సరాలుగా మరి ఆ పని పూర్తి కానటువంటి మరి అమీనాపేట కాజువేకి మన ముఖ్యమంత్రి గారిని 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించినటువంటి ఘనత బడేటి చంటి గారికి దక్కుతుంది.
తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ ఆ రోజున పార్టీని పెట్టిన తర్వాత తెలుగుదేశంలో బాధ్యత కలిగినటువంటి నాయకుల్ని డెవలప్ చేయడం జరిగింది. మనం చూసాం, అంతకు మునుపు శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ ఎవరు కూడా ప్రజల మధ్యలోకి రాలా. కానీ అన్న ఎన్టీఆర్ పెట్టిన తర్వాతే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, చైర్పర్సన్ కానివ్వండి, ఎవరైనా సరే ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు కావాల్సిన విషయాలు తెలుసుకుంటూ ప్రజల యొక్క ఆ వార్డుల యొక్క అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది.
డివిజన్కి సంబంధించి ఎమ్మెల్యే గారు నాకు మొత్తం అంతా కూడా ఇంతకుముందు గతంలో ఎవరేం చేశారో చేయలేదో మనకు అనవసరం, మన డివిజన్ మొత్తం కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి మురళి అని చెప్పి నాకు అప్పచెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శానిటరీ కానీ మున్సిపాలిటీ లైట్లు కానీ దేనికి ఇబ్బంది లేకుండా అన్ని చక్కగా సక్రమంగా జరుగుతున్నాయి. గత 10 రోజుల మట్టికి మనకు వరదల వలన మున్సిపాలిటీ సిబ్బంది రాలేకపోయారు. వాళ్ళు అక్కడ విజయవాడ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ నిన్న నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మీరు అందరూ కూడా మీరు సహకరించిన మున్సిపాలిటీ కూడా సహకరించండి కొద్దిగా జాగ్రత్తగా. అలాగే మన పంట కాలువ పౌర్ణంగా దిగేట కాడి నుంచి మన ఆంజనేయ స్వామి గుడి వరకు, చాటపురం ఆంజనేయ స్వామి గుడి వరకు పంట కాలువ కొంచెం బాగా పూడికి వచ్చేసింది, చాలా ఇబ్బంది పడుతున్నాం బాబు అని చెప్పి చాలా మంది చెప్పారు. దీని గురించి కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాను, దాన్ని కూడా కొంచెం చేపిద్దామని చెప్పి చెప్పారు. దాని గురించి వేరే మొత్తంగా మారుతారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసున్నాను.